అందరికీ నమస్కారం. ఆశించిన అభ్యసన ఫలితాలు, learning out comes, ఇవి ఖచ్చితంగా ప్రతి టీచర్కు పాఠశాలలో మరి ఇవన్నీ కూడా ప్రతి క్లాస్ రూమ్లో కూడా మనం పేస్ట్ చేయాల్సి ఉంటుంది. తర్వాత ఈ ఆశించిన అభ్యసన ఫలితాలు, ఈ learning out comes మీద అవగాహన లేకుండా మనం బోధించడం అనేది కొద్దిగా ఇబ్బందికరమే. కాబట్టి ఖచ్చితంగా ఈ learning out comes మీద మాత్రం ప్రతి టీచర్కి అవగాహన అయితే ఉండాలి. కాబట్టి మనం ప్రతి క్లాస్ రూమ్లో కూడా ఈ పోస్టర్ని కూడా అతికించమని, ఎఫ్ఎల్ఎన్ రాకముందు కానీ ఎప్పటికైనా ఇది ఎఫ్ఎల్ఎన్తో సంబంధం లేకుండానే మరి learning out comes అంటే పాఠశాలలో విద్యార్థులకు ఏమి నేర్పాలి అనే అంశం ఖచ్చితంగా టీచర్కు అవగాహన అయితే ఉండాలి. ఈ వీడియోలో మరి తెలుగుకు సంబంధించి ఒకటి నుండి ఐదో తరగతి వరకు learning out comes, ఆశించిన అభ్యసన ఫలితాలు ఏంటో మనం తెలుసుకుందాం. విద్యార్థులు మామూలుగా ఇవన్నీ నేర్చుకుంటారు అనేది ఉంది. పరిచితమైన విషయాలు, కథలు, గేయాలు, సన్నివేశాలు విని అర్థం చేసుకుంటారు, తిరిగి చెప్పగలుగుతారు అనేది ఇది మొదటి learning అవుట్కమ్. భాషలోని ధ్వనులు, పదాలతో ఆడుతూ పాడుతూ ఆనందించగలుగుతారు. ఉదాహరణకు ప్రాస పదాలు, అక్క చెక్క, ఇట్లా ఇవన్నీ ప్రాస పదాలతోటి విద్యార్థులు మంచి ఆటపాటలు, మామూలు గేయాలన్నీ కూడా ప్రాస పదాలతోటే మరి రాయబడి ఉంటాయి. కాబట్టి మరి అలాంటి వాటిని ఎంజాయ్ చేస్తారు అనేది ఇక్కడ ఖచ్చితంగా చేయాలి. ఒకటో తరగతి అయిపోయేసరికి విద్యార్థి ఆ విధంగా మరి ఉండాలి అనేది ఈ అంశం. లిఖిత అంశాలపై ఆసక్తి కనబరుస్తారు, వాటి గురించి మాట్లాడుతారు. మధ్యాహ్న భోజన మెను, తమ పేర్ల చార్టు, తనకు నచ్చిన శీర్షికలు అంటే ఏదైనా పేరు కానీ, తన పేరు కానీ, లేదా ఇంకేదైనా సినిమా పేరు కానీ, ఇలాంటి ఏదైనా విద్యార్థికి నచ్చిన దాని గురించి మామూలుగా దానికి రాయడం కానీ, ఓ ఇట్లా ఇది ఇట్లా ఉందని విద్యార్థి చెప్పగలగాలి. పదానికి తగిన చిత్రాన్ని గుర్తిస్తారు. ఉదాహరణకు తబల, వల, గద. తాము గీసిన బొమ్మలకు పేర్లు పెడతారు. ఉదాహరణకు పతంగి, తబల. వర్ణమాలలోని అక్షర రూపాలను ధ్వనులను బట్టి గుర్తిస్తారు. ఉదాహరణకు అ, ఆ, క, చ, మ, య. ఈ విధంగా విద్యార్థి అక్షర రూపాలను వాటి ధ్వనులను మరి గుర్తించాలి. ఎందుకంటే ఈ learning అవుట్కమ్ అంటే ఒకటి తరగతి అయిపోయేసరికి ఇవి విద్యార్థికి రావాలి, ధ్వనులను గుర్తించే శక్తి. చిత్రాలు, చిత్ర కథల క్రమాన్ని అనుసరించి అందులోని కథను, సంఘటనను అర్థం చేసుకుంటారు, ప్రశంసిస్తారు. ఉదాహరణకు చిత్రకథలు. తమ స్థాయిని అనుసరించి తమ మనసులోని భావాలను చిత్రాలు, రేఖలు, అక్షర రూపాలు లేదా తమ సొంత పదజాలంతో రాస్తారు. వాక్యంలోని, గేయంలోని పదాలు, అక్షరాలను గుర్తిస్తారు. చూసిన, విన్న, చదివిన విషయాల గురించి తన ఇంటి, పాఠశాల భాషలో మాట్లాడతారు, ప్రశ్నిస్తారు. దైనందిన జీవితానికి అన్వయించుకుంటారు. తను చూస్తున్న, విన్న, బడిలో కానీ ఇంటి దగ్గర ఇవన్నీ అంశాలు కూడా విద్యార్థి మాట్లాడగలగాలి. మామూలుగా అయితే మరి అంగన్వాడీలోనే ఇవన్నీ అంశాలు కూడా కొంత నేర్చుకొని మరి రావాలి. Three to five years age children ఖచ్చితంగా ఇవన్నీ అంశాల మీద కొంత అవగాహన ఉండాలి. తన ఫస్ట్ క్లాస్ అయిపోయేసరికి ఇవన్నీ అంశాల మీద పట్టు రావాలి. చదువుతున్న దానిని అర్థం చేసుకోవడానికి రకరకాల పద్ధతులను వినియోగిస్తారు. అనగా అక్షరాలకు ధ్వనులకు మధ్య సంబంధం ఉపయోగిస్తూ బొమ్మలను, గ్రాఫిక్స్ను చూసి ఊహించడం, పదాలను గుర్తించడం, పూర్వ అనుభవాల ద్వారా ఊహించడం మొదలైనవి. కథావాచకాలు, ఇప్పుడు వాన చినుకులు, మన గ్రంథాలయంలో ఉన్న పుస్తకాలు, పాఠ్య పుస్తకాలు లేదా గ్రంథాలయ పుస్తకాల నుండి తమకు నచ్చిన అంశాన్ని, విషయాన్ని ఎన్నుకొని చదవడానికి ప్రయత్నిస్తారు. ఇది ఒకటవ తరగతికి సంబంధించిన మరి అభ్యసన ఫలితాలు. ఇప్పుడు రెండవ తరగతి ఆశించిన అభ్యసన ఫలితాలు, learning out comes. రెండవ తరగతి అయిపోయేసరికి విద్యార్థులు ఏమి రావాలి? తాము విన్న, చూసిన, చదివిన కథ, కవిత మొదలగు వాటి గురించి తమ మాతృభాషలో కానీ బడి భాషలో కానీ మాట్లాడతారు, ప్రశ్నిస్తారు, కారణాలు చెప్తారు. తాము చదివిన, విన్న అంశాలకు తమ నిజ జీవిత అనుభవాలను జోడిస్తూ తమ మాటలలో రాస్తారు. చదువుతున్న దానిని అర్థం చేసుకోవడానికి రకరకాల పద్ధతులు వినియోగిస్తారు. అనగా అక్షరాలకు ధ్వనులకు మధ్య సంబంధం ఉపయోగించడం, బొమ్మలను, గ్రాఫిక్స్ను చూసి ఊహించడం, పదాలను గుర్తించడం, పూర్వ అనుభవాల ద్వారా ఊహించడం మొదలైనవి. స్వయంగా కానీ లేదా ఉపాధ్యాయుని సూచనల ద్వారా కానీ అక్షరాలు రాసే పద్ధతిని క్రమంగా అభివృద్ధి చెందించుకుంటారు. జాగ్రత్తగా సరైన అక్షర రూపాలు రాయడం నేర్చుకుంటారు. ఉదాహరణకు ద్విత్వ, సంయుక్త అక్షరాలు. పదాల ధ్వనులను ఆనందంగా ఆడుతూ ప్రాస పదాలను చెప్తారు. ఉదాహరణకు గొర్రె గొర్రె, బర్రె బర్రె ప్రాస పదాలను చెప్పగలుగుతారు. విన్న, చూసిన, చదివిన మరియు తన స్వీయ అనుభవాలను తనదైన శైలితో లిఖిత రూపంలో వ్యక్తపరుస్తారు. అనగా బొమ్మల ద్వారా కానీ పదాల రూపంలో లేదా వాక్యాల రూపంలో వ్యక్తీకరిస్తారు. పాఠ్యపుస్తకాలు లేదా గ్రంథాలయ పుస్తకాల నుండి తమకు నచ్చిన పుస్తకాన్ని ఎన్నుకొని చదవడానికి ప్రయత్నిస్తారు. తమ ఊహాశక్తితో, సృజనాత్మకతతో కథలు, గేయాలు చెప్పగలరు, పాడగలరు, పొడిగించగలరు, ముగింపు మార్చి చెప్పగలరు. తెలుగు వర్ణమాలలోని అక్షరాల రూపానికి వాటి ధ్వనులకు మధ్య సంబంధాన్ని గుర్తిస్తారు. ఉదాహరణకు బ, భ, చ, ఛ, ధ, ద, ధ, మ, య, ప, ఫ, ప, స అల్ప ప్రాణుల, మహాప్రాణుల రూపాలు, వాటి ధ్వనులు. వాక్యంలోని పదాలను, అక్షరాలను వాక్య భాగాలుగా గుర్తిస్తారు. రెండవ తరగతి అయిపోయేసరికి ఇవన్నీ విద్యార్థులు మరి ఆశించిన అభ్యసన ఫలితాలు. మరి మూడవ తరగతిలో ఆశించిన అభ్యసన ఫలితాలు, learning out comes చూసినట్టయితే తాము విన్న, చూసిన, చదివిన అంశాలలోని విషయాలు, సంఘటనలు, పాత్రలు, శీర్షికలు మొదలగు వాటి గురించి మాట్లాడగలరు, తమ అభిప్రాయం చెప్పగలరు, చిత్రాల గురించి మాట్లాడగలరు, కథలు, కవితలు, గేయాలు మొదలగు వాటిని రాగ భావయుక్తంగా పఠన నియమాలు పాటిస్తూ ధారాళంగా చదవగలరు. తాము చదివిన అంశాలకు నిజ జీవిత విషయాలకు అన్వయిస్తారు. వాటిపై తమ భావాలను మౌఖిక, లిఖిత రూపంలో వ్యక్తపరుస్తారు. విభిన్న రచనలను చదివి వాటి ఆధారంగా ప్రశ్నలను అడుగుతారు, అభిప్రాయం చెప్తారు, తమ తోటి విద్యార్థులతో లేదా ఉపాధ్యాయులతో చర్చిస్తారు, ప్రశ్నలకు జవాబులు చెప్తారు. అంటే మౌఖికంగా లేదా లిఖిత రూపంలో. విభిన్న రచనలలోని కొత్త పదాలను అర్థం చేసుకుని సందర్భానుసారం ఉపయోగిస్తారు.
భాషాంశాలలోని వివిధ అంశాలను గుర్తిస్తారు, తమ భాషలో ఉపయోగిస్తారు. స్వయంగా కానీ లేదా ఉపాధ్యాయుని సూచనల ద్వారా కానీ తమ చేతి రాతను, లేఖన దోషాలను సరిచేసుకుంటారు. విరామ చిహ్నాలను ఉపయోగిస్తూ రాస్తారు. వివిధ ఉద్దేశాల కొరకు తాము రాయదలుచుకున్న భాషా రూపానికి కావలసిన పదాలను వ్యాకరణ విధానాన్ని ఎన్నుకొని రాస్తారు. ఉదాహరణకు సంభాషణ కానీ, కథ, బయోడేటా మొదలైనవి. ఇవి మూడో తరగతి విద్యార్థి మరి నుంచి ఆశించిన అభ్యసన ఫలితాలు. ఇవి నాలుగో తరగతి విద్యార్థుల నుంచి ఆశించిన అభ్యసన ఫలితాలు. అంటే నాలుగో తరగతి అయిపోయే వరకు విద్యార్థులు ఇవన్నీ నేర్చుకుంటారు. తాము విన్న, చూసిన, చదివిన అంశాలు, సంఘటనలు, పాత్రలు, శీర్షికలు మొదలగు వాటి గురించి మాట్లాడగలరు, ప్రశ్నించగలరు, తమ అభిప్రాయాలు చెప్పగలరు, తాము చెప్పిన విషయాలకు కారణాలు వివరించగలరు, చిత్రాల ఆధారంగా విషయాన్ని క్రమ పద్ధతిలో చెప్పగలరు. భాషా సూత్రాలను, సూక్ష్మాంశాలను అవగాహన చేసుకుంటూ సరి అయిన భాషను మౌఖికంగా, లిఖితపూర్వకంగా ఉపయోగిస్తూ తమ భాషను అభివృద్ధి చేసుకుంటారు. వివిధ రకాల పఠన సామాగ్రి అంటే వార్తాపత్రికలు, శీర్షికలు, బాలపత్రికలు మొదలైనవి వాటిలో వచ్చిన ప్రాకృతిక, సామాజిక సున్నితమైన అంశాలను అర్థం చేసుకోగలరు, వాటి గురించి చర్చించగలరు. రకరకాల రచనలలో నూతన పదజాలాన్ని సందర్భానుసారంగా అర్థం చేసుకుని తమ భాషలో మౌఖిక లిఖిత రూపంలో ఉపయోగించగలరు. పఠనాసక్తిని కలిగి ఉంటారు. గ్రంథాలయాల్లో చదివే చోటు అంటే రీడింగ్ కార్నర్లో తమ మనసుకు నచ్చిన పుస్తకాలను స్వయంగా ఎన్నుకొని చదవగలరు. తమ స్థాయిని అనుసరించి ఇతర విషయాలు, వృత్తులు, కళలు, ఉదాహరణకు పరిసరాల విజ్ఞానం, సంగీతం, నాట్యం మొదలగు వాటికి సంబంధించిన పదజాలాన్ని అర్థం చేసుకోగలరు, ప్రశంసించగలరు. భాషాంశాలను తమ భాషలో ఉపయోగిస్తూ రాయగలరు. భాషా భాగాలు, లింగ భేదాలు, వచన భేదాలు మొదలైనవి. విభిన్న ఉద్దేశాల కొరకు విభిన్న స్థితుల్లో ఉన్న భాషను అనుసరించి చదవగలరు, రాయగలరు. ఉదాహరణకు బులెటిన్ బోర్డులోని సూచనలు, వస్తు సామాగ్రి సూచిక, కథలు మొదలైనవి. స్వయంగా కానీ లేక ఉపాధ్యాయుని సూచనల ద్వారా కానీ లేఖన ప్రక్రియలను అవగాహన చేసుకొని తమ రచనల్లో మార్పులు చేర్పులు చేసుకోగలరు. ఉదాహరణకు వ్యాసం, సంభాషణ, గేయం విరామ చిహ్నాలను ఉపయోగిస్తూ రాయగలరు. నెక్స్ట్ ఐదవ తరగతి ఆశించిన అభ్యసన ఫలితాలు. విద్యార్థులు ఐదవ తరగతి అయిపోయే వరకు ఇవన్నీ నేర్చుకుంటారు. తాము చూసిన, విన్న, చదివిన అంశాల్లోని విషయం, సంఘటనలు, చిత్రాలు, పాత్రలు, శీర్షిక మొదలైన వాటిపై మాట్లాడగలరు. తమ అభిప్రాయాలను సహేతుకంగా చెప్పగలరు, సారాంశం చెప్పగలరు. చిత్రాలను చూసి పాఠ్యాంశ విషయాలను ఊహించగలరు. భాషలోని జాతీయాలను, సామెతలను సందర్భానుసారంగా ఉపయోగించి రాయగలరు. పత్రికలు, బాల సాహిత్యం, పోస్టరు మొదలైన భాషా సామాగ్రిలో ఉన్న సున్నితమైన కీలకాంశాల గురించి మౌఖికంగా, లిఖిత రూపంగా వ్యక్తపరుస్తారు. అపరిచిత పదాలకు అర్థాలను నిఘంటువులో వెతుకుతారు. ఉపాధ్యాయుని ద్వారా నిర్ణయించబడిన ప్రక్రియలలో రాయడాన్ని తాము రాసినటువంటి విషయంతో పోల్చి చూడగలుగుతారు. దాంట్లో మార్పులు తెలుసుకుంటారు. ఉదాహరణకి ఏదైనా సంఘటన గురించి తెలుసుకొని రాయడం, బడిలోని గోడ పత్రిక గురించి రాయడం, సంచిక కొరకు రాయడం, భాషలోని వ్యాకరణ పరమైన అంశాలు, ఉదాహరణకు విభక్తులు, క్రియలు, కాలాలు గుర్తించడం మరియు వాటి పట్ల జాగరూకులై రాయగలరు. రాసేటప్పుడు విరామ చిహ్నాలు, ఉదాహరణకు ఫుల్ స్టాప్, కామా, ప్రశ్నార్థక చిహ్నాలు మొదలైన వాటిని ఉపయోగిస్తారు. స్థాయికి అనుకూలంగా వేరు వేరు విషయాలలో వివిధ వృత్తులు, కళలు, గణితం, ఈవీఎస్, నృత్యకళ మొదలగు వాటిలో ఉపయోగించినటువంటి పదాలను అర్థం చేసుకుంటూ సందర్భానుసారంగా రాయగలుగుతారు. ఊహించి కథలు, సంభాషణలు, పోస్టరు, ఆత్మకథ, కవితలు, లేఖలు మొదలైనవి రాయగలరు. ఇవి ఐదవ తరగతి విద్యార్థి నుండి ఆశించిన అభ్యసన ఫలితాలు. ఇవి ఒకటి నుండి ఐదవ తరగతి విద్యార్థుల నుండి మనం ఆశించిన అభ్యసన ఫలితాలు. మరి ఐదవ తరగతి అయిపోయే వరకు విద్యార్థులు ఏం రావాలి, నాలుగో తరగతి అయిపోయే వరకు ఏం రావాలి, ఇవన్నీ కూడా మనం ఖచ్చితంగా ప్రతి ఉపాధ్యాయునికి అవగాహన అయితే ఉండాలి. అందుకే వీటిని మనం ప్రతి క్లాస్ రూమ్లో మరి పోస్టరు అతికించి నిత్యం చూస్తూ మరి ఈ ఆశించిన అభ్యసన ఫలితాలు సాధించేలాగా ప్రయత్నం చేయాలి. Okay, thank you. Next వీడియోలో మరో సబ్జెక్టుకు సంబంధించిన ఈ ఆశించిన అభ్యసన ఫలితాలు, learning out comes గురించి వివరిద్దాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.